హైదరాబాద్ జీహెచ్ఎంసీలో ఇక బాదుడే బాదుడు అనే విషయం తెలుస్తోంది. హైదరాబాద్లో ఇంటింటి సర్వేను చేయబోతోంది జీహెచ్ఎంసీ. ఆస్తి పన్ను చెల్లింపుల్లో బల్దియాకు టోకరా ఇస్తున్న వారిపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. పన్నుల ద్వారా ఆదాయాన్ని పెంచి ప్రజలకు వసతుల్ని కల్పించేందుకు ఈ సర్వేను చేయబోతోంది. నగరంలో ఆస్తి పన్ను పరిధిలో 19 లక్షల నిర్మాణాలు మాత్రమే ఉన్నాయి. వాటి ద్వారా 1900 కోట్ల రూపాయల పన్నులు మాత్రమే వసూలవుతున్నాయి. అయితే 5 అంతస్తుల భవనం ఉంటే అందులో 2-3 అంతస్తులకే యజమానులు ఇంతవరకు పన్నులు చెల్లిస్తున్నారు. బకాయిలు చెల్లించని పరిశ్రమలు, కూల్చివేసిన భవనాలు, కోట్లలో పన్ను బకాయిలు ఉన్న ఎన్నో నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయి. వాటిని ఒక క్రమ పద్ధతిలోకి తెచ్చి వాటి స్థితిగతులను పరిశీలించి వాటి ద్వారా పన్ను రాబడి పెంచేందుకు జీహెచ్ఎంసీ ఇటీవల జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ సర్వేను మొదలుపెట్టింది. మొత్తం 3 దశల్లో ఈ survey చేసి ఆస్తి పన్ను వివరాలను పరిశీలించేందుకు జీహెచ్ఎంసీ రెవెన్యూ విభాగం నిర్ణయించింది. అందులో భాగంగా మొదటి దశలో శాటిలైట్ ఫోటోస్ ని తీయడం, రెండో దశలో డ్రోన్ సర్వేను పూర్తి చేసి, మూడో దశలో డ్రోన్లో స్కానింగ్ చేసి పట్టాలను ప్రత్యేక సర్వేయర్లు పరిశీలించి వివరాలు సేకరించడానికి సన్నద్ధమవుతున్నారు. ఇవాల్టి నుంచి జీహెచ్ఎంసీ ఈ సర్వేని మొదలుపెట్టింది. ఈ ప్రాజెక్ట్ వల్ల అన్ని ఆస్తులు, అప్పుల వివరాలు ఖచ్చితంగా మ్యాపింగ్ చేయటం వల్ల భౌగోళికంగా గుర్తించడం ఈజీ అవుతుందని దీని ద్వారా తెలుస్తోంది. ఆస్తి పన్నుకు సంబంధించి ప్రజల సమస్యల పరిష్కారంలోనూ ఇది ఉపకరిస్తుందని, ఆన్లైన్ చెల్లింపులు మరింత సులభమవుతాయని అమ్రపాలి పేర్కొన్నారు. జిఐఎస్ సర్వేతో లోపాలను గుర్తించి బల్దియాకు భారీగా ఆదాయం పెంచే దిశగా రెవెన్యూ విభాగం చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం 19 లక్షల నిర్మాణాలుండగా ఈ సర్వేతో ఆ సంఖ్య 25 లక్షలు దాటుతుందని జీహెచ్ఎంసీ అధికారులు భావిస్తున్నారు. ఇక ఈ survey ప్రకారం ఇక నుంచి రెసిడెన్షియల్, కమర్షియల్ టాక్సేషన్ ని పెంచడానికి దీని మీద రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించిన విషయం తెలిసిందే.